NTR అతను ఒక అగ్గిరాముడు. ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని రికార్డులు ఆయన సొంతం. దేశంలో ఎవరూ చేయని రాజకీయ సంస్కరణలు చేయడం ఆయన నైజం. ప్రతి తెలుగువాడు అన్నా అని ముద్దుగా పిలుచుకునే విశ్వవిఖ్యాత మన నందమూరి తారక రామారావు. ఈ రోజు మనం ఆయన గురించి తెలుసుకుందాం. నందమూరి లక్ష్మయ్య, వెంకట రామమ్మ దంపతులకు నందమూరి తారక రామారావు గారు 1933 మే 28న కృష్ణా జిల్లాలోని గుడివాడ తాలూకా నిమ్మకూరులో జన్మించారు. ఎన్టీఆర్ కి చిన్నప్పటి నుండి నటన అంటే చాలా ఇష్టం. ఎన్టీఆర్ జీవితంలో మిస్సమ్మ ఒక అద్భుతమైన చిత్రం. ఈ సినిమా ఎంత అద్భుతమైన విజయం సాధించిందో చెప్పాల్సిన అవసరమే లేదు. ఎన్టీఆర్ గారికి, ఏఎన్ఆర్ గారికి, సావిత్రి గారికి మరో అద్భుతమైన సినిమాగా నిలిచిపోయింది. ఆ తర్వాత వచ్చిన తెలుగు సినిమా ఖ్యాతిని నలుగురు నాలుగు దిక్కులా వ్యాప్తి చేసిన కళాఖండం కేవీ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన మాయా బజార్. మహాభారతంలో కథ అయినా ఈ కథ ఎక్కడా మహాభారతంలో కనిపించదు. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. పాండురంగ మహత్యం, గులేబకావలి కథ, టైగర్ రాముడు వంటి అద్భుతమైన సినిమాలు తీశారు. ఆ తర్వాత లవకుశ సినిమా, రాముడిగా ఎన్టీఆర్, సీతగా అంజలీదేవి తెలుగు ప్రజల గుండెల్లో ఇప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయారు. దానవీర శూరకర్ణ అనే సినిమా తెలుగు సినిమా చరిత్రలోనే నిలిచిపోయింది. ఎన్నో సినిమాలు చేశారు. ఈ సమయంలోనే తెలుగు ప్రజలకు ఏదో మంచి చెయ్యాలని ఈసారి గట్టిగా నిర్ణయించుకున్నారు. అంతకు ముందే 75లో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ సమయంలో తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలని ఆంధ్రప్రదేశ్ లో అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాట వలన అపకీర్తి పాలైన మరి మీ జీవితానికి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకుంటున్నారా అని అడిగారు. దానికి సమాధానంగా, నేను నిమ్మకూరు అనే చిన్న గ్రామంలో పుట్టాను. తెలుగు ప్రజలు నన్ను ఎంతగానో ఆదరించారు. వారికి నేను ఎంతో రుణపడి ఉంటాను. కాబట్టి నా తర్వాత పుట్టినరోజు నుంచి నా వంతుగా ప్రతి నెలలో 15 రోజులు తెలుగు ప్రజల సేవ కోసం కేటాయిస్తాను అని చెప్పారు. నేను చేయబోయే రాజకీయ ప్రయాణానికి అది మొదటి సంతకం. అప్పటి నుండి ఎన్టీఆర్ తాను నటించవలసిన సినిమాలు త్వర త్వరగా పూర్తి చేశారు. 1982 మార్చి 21న హైదరాబాద్ లో అభిమానులు ఆయన్ను ఎర్రదివాచీ పరిచి స్వాగతం పలికారు. 1982 మార్చి 29 సాయంత్రం 2:30 కొత్త పార్టీ పెడుతున్నట్లు చెప్పారు. ఈ సమయంలోనే తన పార్టీ పేరు తెలుగుదేశంగా నిర్ణయించి ప్రకటించారు. ఎన్టీఆర్ ప్రజలను చైతన్యపరుస్తూ చైతన్య రథంపై ఆంధ్రప్రదేశ్ నలుమూలలకు ప్రచార యాత్రలు సాగించారు. చైతన్య రథం ప్రధాన వేదికగా నివాసంగా మారిపోయింది. ఒక కార్మికుల్లాగా దుస్తులు ధరించి నిరంతరం ప్రయాణిస్తూ ఉపన్యాసాలు ఇస్తూ ప్రజల హృదయాలను దోచుకున్నారు. ఆంధ్రుల ఆత్మగౌరవ పరిరక్షణ అనే ఒక ఉద్వేగభరితమైన అంశాన్ని తీసుకొని ప్రజల మనోభావాలను తీవ్రంగా ప్రభావితం చేశారు. కాంగ్రెస్ అధికారాన్ని కూకిటి వేలతో పెకలించి వేసిన ప్రసార ప్రభంజనమని ఎన్టీఆర్ ప్రసంగాలు చాలా ఉద్రేకభరితంగా ఉండేవి.
ప్రజల్లో ఎంతో ఆకట్టుకునేవి. ముఖ్యమంత్రులు తరచూ మార్చడం అది ఢిల్లీ నేతల చేతుల ప్రకారమే తప్ప శాసనసభ్యుల మాటలకు విలువ లేకపోవటం, ఎమ్మెల్యేల మాటలకు విలువ లేకపోవటం వంటి లక్ష్యంగా చేసుకుని తన ప్రసంగాలను మలుచుకున్నారు. 97 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఆయన విజయానికి అప్పటి దినపత్రికలు కూడా ఎంతో సహాయం చేశాయి. 1970లో చిన్నపాటి ఒడిదుడుకులు ఎన్టీఆర్ సినిమా జీవితం విజయవంతంగా సాగిపోయింది. అయితే ఆయన రాజకీయ జీవితం అంత ఈజీగా సాగలేదు. అద్భుతమైన విజయాలకు, అవమానకరమైన అపజయాలకు మధ్య తూగుటుయ్యాల్లాగా సాగింది. ప్రచార సమయంలో ఎన్టీఆర్ కాంగ్రెస్ నాయకులపై చేసిన ఆరోపణలు, ఎన్నికల్లో తెలుగుదేశం చేతిలో కాంగ్రెస్ పొందిన దారుణ పరాభవం వలన రెండు పార్టీల మధ్య వైరభావం పెరిగింది. రాజకీయ పార్టీల మధ్య ప్రత్యర్థి భావన కాక శత్రుత్వ భావన పెరిగింది. తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ కి కాంగ్రెస్ కేంద్రానికి మధ్య వివాదంగా మారే వరకు వెళ్ళింది. కేంద్రం వేస్ట్ అనేంత వరకు కూడా ఎన్టీఆర్ వెళ్లారు. 1983 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన సాధించిన అపూర్వ విజయం ఆయన రాజకీయ జీవితంలో అత్యున్నత ఘట్టం. అధికారం చేపట్టిన తర్వాత అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ తగ్గించడంతో అప్పట్లో చాలా నిరసన వ్యక్తమైంది. బసవతారకం గారికి ఆరోగ్యం బాగోలేదని తెలిసి ఎన్టీఆర్ గారు ఫారెన్ తీసుకెళ్లినప్పుడు నాదెళ్ల భాస్కర్రావు గారు ఎమ్మెల్యేలందరినీ కూడబెట్టి తన వైపు తిప్పుకొని 1984 ఆగస్టు 16న అప్పటి గవర్నర్ రామ్లాల్, మంత్రి ఇందిరాగాంధీల రామారావును అధికారం నుండి తొలగించి తన దొడ్డిదారిన పదవి ఎక్కడంతో వారిని అక్కడి నుండి వచ్చిన రామారావు గారు వెంటనే ప్రజల్లోకి వెళ్లి జరిగిన అన్యాయాన్ని గురించి వెలుగెత్తి చాటాడు. ఈ ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమంలో భాగంగా మిత్రపక్షాలు ఆయనకు ఎంతో సహాయం చేశాయి. ఫలితంగా సెప్టెంబర్ 16న రామారావు గారిని ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠించడం కేంద్ర ప్రభుత్వానికి తప్పలేదు. నెల రోజుల్లోనే ఆయన పేరు మళ్లీ ఆంధ్రప్రదేశ్ శిఖరాగ్రానికి చేరిన సందర్భం అది. ప్రభుత్వ ప్రమాణం చేసిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. హుస్సేన్ సాగర్ మధ్యలో బుద్ధుని విగ్రహం పెట్టించారు. నాదెళ్ల కుట్ర కారణంగా తనకు తగ్గిన ఆధిపత్యతను మళ్లీ తిరిగి సంపాదించేందుకు ప్రజల పిలుపు కోరుతూ మధ్యంతర ఎన్నికలకు వెళ్లారు. ఆ ఎన్నికలలో 202 స్థానాల్లో గెలిచి తిరిగి మళ్లీ అధికారంలోకి వచ్చారు. 1989 కాలంలో తన ఏకస్వామ్య పాలన వల్ల ఎన్టీఆర్ ఎంతో అప్రతిష్ట పాలయ్యారు. దీనికి కారణం 1985లో బసవతారకం గారు చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత ఎన్టీఆర్ రాజకీయ జీవితం ఒక మలుపు తిరిగింది. 1993లో లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్నాడు. లక్ష్మీ పార్వతి రూపంలో ఆయన జీవితంలోకి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులకు ఎన్టీఆర్ దూరం అయ్యాడు. అన్ని అధికారులు తన చేతిలోకి తీసుకోవటం, 1993లో లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకోవటం, దాంతో కుటుంబ సభ్యులు పూర్తిగా దూరం అయిపోవడం జరిగింది. ఆమె పెత్తనం ఎక్కువ అవ్వటం సిబిఎన్ గారికి నచ్చేది కాదు. పార్టీలోనూ ప్రభుత్వంలోనూ అతనే నడిపించేవాడు. ప్రజల్లో నిరసన భావం కలగడానికి ఇది ప్రధాన కారణమైంది.
1989లో ఎన్నికలకు కొద్దిగా ముందు రోజులలో మొత్తం మంత్రివర్గాన్ని ఏకపక్షంగా రద్దుపరిచి కొత్త మంత్రులు తీసుకున్నారు. ఈ కాలంలో జరిగిన కొన్ని కుల దర్శనాలు కూడా ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీశాయి. కాంగ్రెస్ తెలుగుదేశాన్ని చిత్తుగా ఓడించి అధికారంలోకి వచ్చింది. ఈ కాలంలో జరిగిన కొన్ని కుల దర్శనాలు కూడా ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీశాయి. ఆ తర్వాత కాంగ్రెస్ తెలుగుదేశాన్ని చిత్తుగా ఓడించి అధికారంలోకి వచ్చింది. భారతదేశంలోని ప్రాంతీయ పార్టీలన్నీ కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా మారి నేషనల్ ఫ్రంట్ అనే ఒక సంకీర్ణ కూటమిగా ఏర్పడి ఎన్టీఆర్ విజయం సాధించారు. 1991లో నంద్యాల లోక్సభ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున అభ్యర్థిగా ఉన్నటువంటి మన ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఒక్క తెలుగు వారిని కూడా పోటీగా నిలబెట్టలేదు. 1989, 94 ఈ మధ్య కాలం ఎన్టీఆర్ రాజకీయ చరిత్రలో అత్యంత నిమ్మలైన దశగా చెప్పొచ్చు. 1994లో కిలో బియ్యం 2 రూపాయలు, సంపూర్ణ మద్యపాన నిషేధం వంటి కార్యక్రమాలు చేపట్టి మునుపెన్నడూ ఏ పార్టీ కూడా సాధించినటువంటి స్థానాలు గెలిచి మళ్లీ అధికారంలోకి వచ్చారు. ప్రభుత్వ ఖజానాకు ఎంత భారం పడినా కూడా ఎన్టీఆర్ తన హామీలను అమలు పరిచేవాడు. అయితే ఆయన రెండో భార్య లక్ష్మీ పార్వతి ప్రభుత్వంలోని విషయాలలో విపరీతంగా కలవజేసుకోవటం చాలా మందికి అభద్రతా భావాన్ని ఎదుర్కొన్నారు. అప్పట్లో మంత్రి అయిన చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు అందరినీ కూడగట్టి వైస్రాయ్ హోటల్లో దాయటం, ఎన్టీఆర్ కోపోద్రికుడై సిపిఎం ను వెన్నుపోటు పొడిచాడు అని చెప్పటం అన్ని జరిగిపోయాయి. అంతటితో ఎన్టీఆర్ రాజకీయ జీవితం ముగిసినట్లయింది. అనంత కాలంలోనే ఈ పరిణామాలతో 1996 73 సంవత్సరాల వయసులో ఎన్టీఆర్ గారు పరమపదించారు. 33 ఏళ్ల తెర జీవితంలోనూ 13 ఏళ్ల రాజకీయ జీవితంలోనూ నాయకుడిగా ఒక వెలుగు వెలిగిన మన చిరస్మరణీయుడు ఆయన. ఆయన మరణించినప్పుడు హైదరాబాద్ మొత్తం ఖాళీ లేకుండా నిండిపోయిందట. ఎన్టీఆర్ పేరిట సినిమా ప్రేమికులకు జీవితకాలంలో చేసిన సేవకు గుర్తింపుగా ఎన్టీఆర్ జాతీయ పురస్కారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1996లో నెలకొల్పింది. ఆయన చేసిన కృషి ఫలితంగా ఈనాటికి పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకి ఆరాధ్య దైవంగా ఉన్నారు. ఎన్టీఆర్ అసలు సిసలైన ప్రజానాయకుడు. ఆంధ్రప్రదేశ్ లో ఆయన సమకాలీనుల్లో అంతటి ప్రజానాయకుడు మరొకరు లేరు. కాంగ్రెస్ పార్టీకి ధీటైన ప్రత్యామ్నాయాన్ని నిలబెట్టిన గొప్పతనం పూర్తిగా ఎన్టీఆర్ సొంతం. పట్టుదలకు, క్రమశిక్షణకు మారుపేరిన వ్యక్తి మన ఎన్టీఆర్. తెలుగు జాతికి, తెలుగు భాషకు దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. స్త్రీలకు ఆస్తిలో వాటా ఉండాలని తెచ్చిన ఘనత రామారావుది. బలహీన వర్గాలకు లక్షలాదిగా ఇల్లు కట్టించిన గొప్పతనం కూడా ఆయనదే. దేశంలో ప్రధాన ప్రతిపక్షాలను ఒక తాటిపైకి తెచ్చిన నేత కూడా ఆయనే. ఎందరో కొత్త వారిని, బాగా చదువుకున్న వారిని రాజకీయాలకు పరిచయం చేసి గెలిపించిన ప్రజా నాయకుడు మన ఎన్టీఆర్ గారు.